అమ్మా, ఓ అమ్మా,
నాయన ఇక తెల్లవారితే నేను మరణమైపోతా నాయన.
అవునా, మీకు సంతానం లేకపోతే ఆ రూపేశ స్వామి గుడి కాడికి వెళ్ళి నీ ప్రాణం ఒప్పుకొని మమ్మల్ని సంత తెచ్చినవా అమ్మ?
అవును నాయన, అవును నాయన,
అమ్మా, మమ్మల్ని వదిలించి తెల్లవారితే నీ దార చూసుకుంటావా?
నాయన అవును నాయన,
అమ్మా, మా కాకు పడకుండా నువ్వు మరణం అయితే అమ్మో నీ కాలు
నాయన దానే
మమ్మల్ని అమ్మో వేసి మా
మావా
అమ్మో కనికాకుల పాలు చేస్తావా?
చేస్తావా మావు
ఇల్లు చీకాడి చేసి మా అవ్వ,
మావా
నీవు లేని ఇంటిలో
అమ్మో మీ దారి చూసుకుంటావా? ఎవరి చేతుల పెట్టి పోతువేవా అమ్మా?
ఎవరి చేతులా పెట్టిపోతేవే
అమ్మా, మమ్మల్ని ఎందుకన్నవే?
చేసి మావో
మా బతుకు ఆగమైతదే మా అమ్మ.
ఆగమైతదే మావా
మా బతుకు ఆగమైతదే మా అవ్వ,
అమ్మా, తల్లి లేని పిల్లల చేసి
చేసి మావో
దిక్కులేని పిల్లల చేసి మా అవ్వ,
నీ దారి చూసుకుంటావా మా అవ్వ?
నీ దారి నెల్లిపోతావా మావా
నీ దారి చూసుకుంటావా మా అవ్వ,
అమ్మా, బాటల్లా ఎవరు కొట్టినా
తనా మావో
బాటల్లా ఎవరు కొట్టినా మా అవ్వ,
అంటే
అమ్మంటా ఎవరికి చెప్పుదునేవా అమ్మా?
మావా
అమ్మంటా ఎవరికి చెప్పుదే మా అవ్వ,
అయితే మావా
అమ్మా, కాళ్ళకాడ మరణమైతే
అయితే మావో
నీ కళ్ళకాడ మరణమైతవే మా అవ్వ,
మారాత పాడుగానే అమ్మా.
వానే మావా
మమ్మ నీకు ఎవరుంటారే మా అవ్వ.
అమ్మా, అమ్మా, మమ్మల్ని కనికాకుల పాలు చేసి నువ్వు బాబు చేతులు పెట్టిపోతే
నాయనా, నా దయగల్ల కొడుకు, చిన్న కొడుకు నాయనా.
అమ్మా,
అన్నకు బాధ వస్తే తమ్ముడు చూడాలి, తమ్ముడికి బాధలు వచ్చిన రోజు అన్నయ్య చూడాలి నాయనా. అన్నయ్య కష్టం వచ్చిందని తమ్ముడికి ఉండాలి ఎత్తలు, తమ్ముడి బాధలు వచ్చే రోజు అన్న అన్నయ్య అనుకుంటా తమ్ముడు ఉరకాలి నాయన. ఎక్కడ వెళ్ళినా జంటగా వెళ్ళాలి, ఎక్కడ ఉన్నా జంటగా ఉండాలి నాయన.
అమ్మా, అమ్మా,
అన్న చేతిలో నేను పెట్టి మరణం అయిపోయినాక మీరు బాధపడవద్దు నాయన. మీ బాపు చేతులు పెట్టి బాపు కాలు మొక్కి ఇక తెల్లవారితే భగవంతుడు నా ప్రాణం తీసుకుపోతున్నా నాయన. ఏడ్చ కొడుకులకు ధీర ధైర్యం చెప్పి
అమ్మా, అన్నని నన్ను తీసుకువెళ్ళి బాబు చేతులు పెట్టి నువ్వు మరణం అయితే
అవును నాయన,
మాకు ఎన్ని బాధలు వస్తాయో బాబు మారు తలని పెళ్లి ఆడి అమ్మా మమ్మల్ని ఎంత బాధ పెట్టుతాడు.
తారా
మమ్మల్ని ఎంత బాధ పెట్టుతారో
మారు తల్లి మాటలు బట్టి
అమ్మా
నిన్ను నేను తప్పులో చేసేదాను
ఆహారము చేసడే
ఓ అమ్మా
ఆయన
కంప చేస్తాడే అమ్మా.
బాపు అమ్మో
ఓ అమ్మా
అమ్మా
కాళ్ళు
కుదనే అవ్వా అవ్వా
నీ కాలు మొక్కుతనే అమ్మా నా అమ్మా,
బాబెంత బాధ పెడతాడు.
నన్ను బాబెంత బాధ పెడతారు
నీ కాళ్ళ కాడ
మరణమైతా
నీ కాళ్ళ కాడ మరణమైతా నా అమ్మా.
ఓ అమ్మ బాబు మారు పెళ్లి చేసుకొని మారు తల్లి మాటలు పట్టుకొని మాకు ఎన్ని బాధలు పెడతాడో ఎన్ని కష్టాలు పెడతాడో అమ్మా.
ఏడ్చే కొడుకులు ధీర ధైర్యం చెప్పుడే గొప్పతనం. నేను వేడ్చిన కొద్దీ నా ఇద్దరు కొడుకులు వేడ్చి గుండె వలిగి మరణమైతారు. ఇద్దరు కొడుకులు వేడ్చే కొడుకులకు ఓదార్చి ఎడవబోకు ఎడవబోకురా నా కొడుక, ఎన్నో బేర బాపే ఉన్నాడు నా కొడుక, ఎన్నో బేర బాపే ఉన్నాడు.
ఎడవబోకు ఎడవబోకురా నా కొడుక, నిన్ను తీర బాబు ఉన్నాడురా నా కొడుక, నిన్ను తీర బాబు ఉన్నాడురా.
బాపు కాళ్ళు పట్టుకుంటారా నా కొడుక, బాపు చేతుల పెట్టి పోతారా నా కొడుక, బాపు చేతుల పెట్టి పోతారా.
బాబు కాళ్ళు పట్టుకుంటారా నా కొడుక, బాబు కాళ్ళ మీద వేస్తారా నా కొడుక, బాబు కాళ్ళ మీద వేస్తారా.
గడగాడ వణుకుతున్నదే గా తల్లి, వలవోల ఏస్తున్నదే గా రోజు వలవోల ఏస్తున్నదే.
గడగడ వణుకుతున్నారు నా తల్లి, వలవల ఎడతా ఉన్నారు నా కొడుకు, వలవల ఎడతా ఉన్నారు.
నాయనా చిన్న కొడుక రూపకాంత మహారాజా, పెద్ద కొడుక రూపేశ్వర స్వామి, ఇద్దరు కొడుకుల ధీర ధైర్యం చెప్పి కాలు నడకతో కంటి దుఃఖంతో ధనాధన మహారాజుల వద్దకు రాని వచ్చారు.
ఆవ్. ఆ. ఆ. ఆ.
అయ్యో స్వామి మీ ప్రాణాన్ని పదివేల వందలు స్వామి.
దేవి పద్మావతి, ఎన్నడూ ఏ రోజున కూడా కొడుకులతో ఆడుకుంటూ పాడుకుంటూ నవ్వుకుంటూ తుల్లుకుంటా ఏడేడు వేళ్ళంతా బ్రహ్మాల పైన ఉండే పద్మావతి ఈ రోజున ఇద్దరు కొడుకులు ఎంట పెట్టుకొని పలు పల కన్నీరు రుపుతున్నారు. చిన్నవి చెత్త కాదులైనారు. నెలగూకిన పిల్లల మాదిరి కళ్ళప్పి పలు పల కన్నీరు పట్టుకుని నా పది చేర వచ్చాది. పద్మావతి, ఏ విపద వచ్చినాదో నీవు చెప్పవేదం పోవానని, ఏ విపద వచ్చినాదో నీకు వచ్చిన బాధలైన నీవు నాతోటి తల్పావే భామా, నీకు వచ్చిన బాధలైన పని వాళ్ళు వచ్చినారా లేక పగదారుల వచ్చినారా, పని వాళ్ళే వచ్చినారా.
అవును.
నీకు వచ్చిన బాధ ఏంటో నాతో చెప్పండి దేవి.
పాలి వాళ్ళు రాలే, పగదారులు రాలే, ఎవరేమో నన్ను బాధ పెట్టలే స్వామి. నా మతిలో మాట ఏంటంటే, కొడుకులు పుట్టక ముందుకు ఎన్నో తీర్థ జాత్రలు తిరిగి వచ్చా, ఏ భగవంతుడు మనకు సంతానం ఒడిగట్లే.
అవును. తిరిగి
నీతోటి చెప్పుకుంటా ఒంటరిగా వెళ్ళిపోయి రూపేత్ర స్వామి గుడికాడి వెళ్ళిపోయి వరమ పట్టంగానే ఆ భగవంతుడు సంతానం ఇచ్చే దేవుడు ఏమన్నాడు స్వామి?
ఏమన్నాడు?
మా తల్లి పద్మావతి సంతానం ఇత్తనో ఇంటికి వెళ్ళిపోతానంటాను, లేకపోతే గుడికాడ ప్రాణాలు వదులుకుంటానంటాను. చక్కని ఇద్దరు కొడుకుల సంతానం ఇత్తగాని కొడుకులు పుట్టినాక ఒకరో తక్కువ ఏడేళ్ల కొడుకులు అయినాక నా చేతిలో చేయి వేసి సర్గలోకమత్తనంటేనే ఒప్పుకుంటేనే కొడుకుల సంతానం ఇస్తే, లేకపోతే ఇవ్వనన్నాడు స్వామి.
ఆ రూపేశ్వర స్వామి గుడికాడికి వెళ్ళి వరము చెందగానే భగవంతుడు వచ్చి అంటే మరి నీవేమన్నావు?
స్వామి పందై పదేళ్ళు బతికే బదులు పందై నాలుగేళ్ళ బతికింది గొప్పతనం. నేను మరణమైన రోజు మోస పెద్ద బంగారం ఎంటరాదు, గోపాలమంతా వస్త్రం ఎంటరాదు. ఎవరి భూములు, ఎవరి ఆస్తి, ఎవరి ఎండి బంగారం, ఎవరి మేర, ఎవరి ఆస్తులు స్వామి ఏది ఎంటరాదు.
ఆస్తి అంతస్తులు
నేను మరణమైన కానీ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు గంతే సంతోషమని నా ప్రాణం ఒప్పుకొని ఇద్దరు కొడుకుల సంతానం తెచ్చుకున్నా.
సంతోషమని అవును
ఇక తెల్లంగా తెల్లవారి తెల్లవారి పొద్దు పడిచిందంటే కొడుకులు పుట్టి ఏడేళ్ళు కావస్తాను.
అవును
నేను మరణమైపోతాను నాదా నాదా,
మరణమైపోతున్నా
వాళ్ళు ఏమి తెలవని కొడుకులయ్యా నా నాదా.
ఏమి తెలవని కొడుకులయ్యా.
నీ కడపల్లో తలపెట్టినాదా నా నాదా.
అరే ఎంత మోసం చేస్తున్నారు
ఓ నాదా, నిన్ను బతిమిలాడి చెప్పుతున్నా నా నాదా. మన కన్న కొడుకులు చాలి నా ప్రాణం ఒప్పుకోని నాదా నా నాదా. ఓ నాదా, కని కాళ్ళ మీద వెత్తయున్నా నా నాదా.
అయ్యయ్యో, ఎంత మోసం చేస్తున్నారు.
ఓ నాదా, వాళ్ళకే బాధలు వచ్చినా నాదో
నువ్వు ఏ బాధలు వచ్చినాలో
వాళ్ళ బాధలే చూడాలి నాదా.
వాళ్ళ బాధలే చూడాలి నాదా.
కని కాళ్ళ మీద ఎత్తయున్నా
కనికాళ్ళ మీద ఎంత ఉన్నా
నీ కడపల్లో తలపెట్టినాదా.
ఏ కడుపుల్లో తలపెట్టినాదా.
ఇక పిల్లలాగా చెయ్యబోకు,
పిల్లలాగం చెయ్యబోకు,
ఇక మన ఎత్తు కొడుకులు నాదా.
మన ఎత్తు కొడుకులు నాదా.
నీకు ఏ బాధలు వచ్చినా నాదా, నీకు ఏ కష్టం వచ్చినా నాదా,
వాళ్ళు ఏ బాధలు వచ్చినా నాదా, అలాగే కష్టం వచ్చినా నాదా.
వాళ్ళు ఏమి తెలవని పిల్లలయ్యా, కంటే రెప్పోలే నాదా.
పిల్లలయ్యా పిల్లలయ్యో కంటికి పోలే నాదా.
ఇక కొడుకుల్లా దాదుకోవాలి,
కొడుకుల దాదుకోవాలి.
వాళ్ళు జ్వరం వచ్చి పంటరు నాదా,
పలువు తెరవచ్చి పంటేరు నాదా,
వాళ్ళు వచ్చి పంటరు నాదా.
పలు తెరవచ్చి పంటేరు నాదా.
నీ అమ్మ మరణమాయ కొడక,
నీ అమ్మ మరణమాయ కొడుకా,
నీకు తల్లిని కబలగమ్ములేరా, నీకు బాబని కబలగమ్ములేరా.
నీకు తల్లిగా బలగమ్ములేరా, నీకు బాబినిగా బలగమ్ములేరా.
నాకు ఇద్దరు కొడుకులు కొడక,
ఇద్దరు కొడుకులు వారి
నీకు బాధలు వచ్చినాయా కొడక,
నీకు బాధలు వచ్చినాయా కొడుకా,
వాళ్ళ ప్రాణాలు వయ్యాల నాదా.
పలుకు ప్రాణాలు పోయాలి నాదా.
వాళ్ళని అందమైన బట్టలేసి
పలు అందమైన బట్టలేసి
వాళ్ళని కడపరుచుకోవాలి నాదా.
పల కడుపరుచుకోవాలి నాదా.
నువ్వు పాఠశాల దూలవాలి, అర్ధగంట లేటాయి వస్తే నా కొడుకులత్తా లేరు అని
పలు పాఠశాల దూలవాలి. అర్ధ గంట లేట్ అయి వస్తే కొడుకుల స్థాలేరు వారి
నువ్వు గిదగేదొరే కాలనాదా, నువ్వు సంకలెత్తు కోరినాదా, నువ్వు ఇంటికి తీసుకురావు, పలుకు తీరలు చెప్పాలనాదా.
పల పాఠాలు ఉరకాలి నాదా. వాళ్ళు వందతో వాళ్ళు రావాలి, అవ ఇంటికి తీసుకురావాలి. పలువు ధీరాలు చెప్పాలి నాదా.
ఇక తెల్లవారితే మరణమైతా,
తెల్లవారితే మరణమైతా
ఇక నా కొడుకులు కాదు నాదా, నీ కన్ను కొడుకుల తీరు నాదు,
నా కొడుకు కాదు నాదా. కన్న కొడుకుల తీరునాలు
కష్టాలు చూడాలి నాదా.
వాళ్ళ కష్టాలు చూడాలి నాదా.
ఒరే దారా కొడుకా, కన్న తల్లి తీరు కొడుకు,
కొడుకా కన్న తల్లి తిరుగో
కష్టాలు చూస్తారా కొడుకా, నన్ను దాదుకుంటారా కొడుకా,
కష్టాలు కొడుకా నీ బాధలుంటారా కొడుకా,
గొప్ప పేరు తెచ్చుకుంటా,
గొప్ప పేరు తెచ్చుకుంటా,
బాధ పెట్ట ఓగునాదా, ఏ ఒక్క మాట చెప్పిపోతా,
బాధ పెట్టవు నాదా, ఒక్క మాట చెప్పిపోతా.
ఒక్క మాట చెప్పిపోతా. నా మాట మనసులో పెట్టాలి స్వామి, నా మాట మనసులో పెట్టి నువ్వు బాధపడవద్దు నాదా.
చెప్పండి
నమ్మ మాసాలు మోసి నాన్న బాధలు పడి కడపార కడుక్కున్న నా కన్న కొడుకులు నాదా. తీపి కల్లా తీపి కడుపు తీపి పెద్ద స్వామి నీ కాలు మొక్కుతున్నాను
అయ్యయ్యో.
నాదా. కొడుకులు పెరిగి పెద్దవాళ్ళైనాక నా భార్య మరణమైపోయాది పద్మావతి.
అవును.
చిన్ననాడు పెళ్లి చేసుకొని నా ఈడు విడిసి నా జోడు పాసి నా భార్య మరణమైందని నీకు కోపం వచ్చిన రోజు, కొడుకుల కొట్టి తిట్టి బాధ పెట్టిన రోజు నన్ను తలుచుకొని మా బాబు కొట్టిండు అని వాళ్ళు బాధపడుతున్నారు స్వామి.
అవును అవును అవును
ఎడ్డిదైనా గుడ్డిదైనా ఎవరి తల్లి వాళ్ళకు ఉండాలి.
అవును.
పిచ్చోడైనా నా కొడుకే వస్తానని కన్న తల్లి ఉరుకుతాడు, ఎడ్డివాడైనా నా కొడుకు రాండి కొడుకు అని సంకలెత్తుకొని నా కొడుకు త్రాణాలు పోస్తున్నా.
అవును అవును
కన్న తల్లి ప్రేమలు పెద్దగుంటే స్వామి.
అవును.
నాదా నేను మరణమైనాక మారు అమ్మాయి మనసు మారి నీ మనసు మారిన రోజు, మారు అమ్మాయిని పెళ్లి చేసుకున్న రోజు పిల్లలకు బాధలు వస్తాయని నా గుండెల్లో దడలేస్తాను నాదా.
ఆనంద్ అవును.
నా కాలు రెక్కలు గడగడ వణుకుతాను స్వామి. మారు పెళ్లి ఆడనాని
ఓనారా ఓనారా
బాపు మీద బాస చెయ్యవు ఓనాదా.
మారు పెళ్ళి ఆడరాని ఓనారా
స్వామి నాదా
ఓనారా మాకు మీద బాధ చెయ్యవు ఓనారా
ఓ పశు బియ్యము చేతబట్టి ఓనాదా ఓనాదా ప్రవాణము చెయ్యరాదు ఓనాదా.
చేతబట్టి అయ్యో అయ్యో భామావో పద్మావతి ప్రమాణము నేను చేసేదానా.
అవును స్వామి.
అయ్యో బామా ఓ
పద్మావతి బాబు మీద బాధ చేసేదానా.
పశుబీయము చేతబట్టినానా
రామ రాఘవ రామ
ప్రమాణము నేను చేసేదానా.
రామ రాఘవ రామ
నమ్మినాదా ఓ పద్మావతి నా మాట నీవు నమ్మినావా?
నమ్మినాదా పద్మావతి నా మాట నమ్మినావా.
స్వామి స్వామి, మగవారి మాటో మోటు మాటో, మగవారి మాట నమ్మాలంటే ఆడవారు నమ్మలేరు స్వామి.
పద్మావతి
తప్పకుండా అమ్మాయిని పెళ్లి ఆడద్దు స్వామి, నీ కాలు మొక్కుతున్నాడా?
మారు పెళ్లి ఆడనని పశువ్యం చేతబడి ప్రమాణం చేశాను. మరి చేతిలో ఉన్న చంద్రహాయుధంతో ప్రమాణం చేశాను, భాష ప్రమాణం చేశాను.
అవును.
దేవి సర హరి సాక్షి గిరి సాక్షి భూమి ఆకాశవేణి సాక్షి ప్రసుబీయము చేతబట్టి ఇదిగో ప్రమాణం చేస్తిని దేవి.
స్వామి, అవును స్వామి, అవును అవును స్వామి, స్వామి
పశువు చేతబడి ప్రమాణం చేశాను. ఈ రాత్రి భగవంతుడు వస్తాడు, నీ ప్రాణం తీసుకువెళ్తాడా? ఏడ్చే పద్మావతిగా ధీరం చెప్పుడు గొప్పతనం, ధైర్యం చెప్పుడు గొప్పతనం, ధైర్యం లక్షణం గొప్పదంటారు. లక్షణం గొప్పదంటే ధైర్యం లక్షణం గొప్పదంటారు.
అవును స్వామి,
ఏయ్ పద్మావతి, దేవుడు దేవుడు అంటున్నావు, కూర్చున్న దేవుడు, నిలబడక దేవుడు, మాటి మాటికి వచ్చి నీ ప్రాణం తీసుకువెళ్తాడా?
అయ్యో అవును స్వామి,
దేవుడు ఎక్కడ ఉన్నాడే ఓ పద్మావతి, దేవుడు ఎక్కడ ఉన్నాడు?
పద్మావతి దేవుడు ఎక్కడ ఉన్నాడే?
ఓ పద్మావతి, దేవుడు ఎక్కడ ఉన్నాడే? ఓ పద్మావతి,
పద్మావతి దేవుడు ఎక్కడ ఉన్నాడే?
దేవుడిగా
స్వామి ఒక్కటే స్వామి.
నేనే
పద్మావతి దేవుడు
పొల్లంగా గొంతు వస్తున్నాం భగవంతుడైదో
లంగా
అని ఏడ్చిన పద్మావతిని ఇద్దరు కొడుకులనే ఏడేడు వేదం తమరు మాలిపోయినా దాపెట్టాను.
ఆ దేవుడు రాకుండా ఆ కోట చుట్టూ ఎవరు కాపులు పెడుతున్నారు. ఒరే అమర్త్యులారా,
ఒరే ఎవరు ఎవరు వచ్చేది?
మంత్రులు ప్రధానులు,
ఒరే ఎవరు రమ్మంది? ఎవరు నా చిన్నాన్న కొడుకు నా బామ్మారి ఎక్కడి వస్తాడు? టల్ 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 తు.
ఒరే ఒరే చిన్న కొడుకు
అయ్యా నా తుపాకీ చల్లబడ్డది ఇవాళ.
ఎందుకురా?
నిన్న మొన్న నా తుపాకీ ఎప్పటికీ మేలకతోటే ఉండేది, అది ఫుల్ పవర్ మీద ఉండేది.
ఫుల్ పవర్ ఉండేది.
ఇలా వానశిలుకలకు మెత్తబడ్డట్టున్నది, గుండె వెనకకైతేనే మందు ముందరికి పోతాంది.
అరే రే, అవునా? ఎందుకు?
ఏమో కానీ మహారాజు ఎవడు పోతాడు నా చిన్న కొడుకు నా బామ్మారిది ఏడి వాడిని కట్టెపడిచి పేగులు తీస్తా.
ఏయ్
మెగాస్టార్
మెగాస్టార్, ఒరే ఒరే చిన్న కొడుకు బామ్మ అయితే మరి మేనమామ కొడుకు ఏమవుతాడు
ఎవడు వాడు? గాయంత తెలియదా? చదువుకున్న లంజ కొడుకునేనా నేను?
చెప్పండి?
మేనమామ కొడుకు సొంతం నాకు తమ్ముడు అవుతాడు వాడు.
అవునా?
వాని ఉత్త నా ఉత్త సీతలు పోసి అమెరికా పంపించిన ఏర్పాటు చేయని పెద్ద డాక్టర్ గాలి మోటార్ల మీద పోతుంది అది.
ఒరే రే, అది కాదురా, రక్తము రక్తము.
ఆ రక్తం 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 గుర్పు. ఏం గుర్పు?
మరి ఏం గురుపు వచ్చింది?
నాకేం గుర్పు వచ్చిందంటే ఓసి ఓసి గుర్పు.
ఒరే ఓసి అంటే తాగే మందురా, ఓసి కోటర్ అంటారు కాదు, O positive O positive.
మంద O positive O positive group వచ్చింది మహారాజు.
అవునా?
అవును, ఈ కోట చుట్టూ ఇంతమంది కాపలా ఎందుకు పెట్టినా మహారాజు?
ఎందుకంటేనంటే
అవును.
పద్మావతి ప్రాణులు ఒప్పుకొని నా కొన్న కొడుకులు రూపేశ్వరూపకాంత మహారాజులు సంతానం తీసుకువస్తున్నారట.
ఆనండి ఆనండి. ఆహా.
ఈ రాత్రి భగవంతుడు వచ్చి పద్మావతి ప్రాణం తీసుకువెళ్తాడట.
అవునా?
ఎల్లకుండా మనము ఈ ధామగిరి తర్వాత గారి కాపులు వేయాలి. దేవుడు ఎలా వస్తాడు?
అవునా?
మరి మంత్రులు, ప్రధానులు, సేవకులు, అమర్త్యవరులు, బిల్ల బండ్రాలు, గుబ్బియ పోలీసులు, పారశమన్లు, లక్ష్మీల సైనికుల కాపులు పెట్టారు. వాళ్ళ ప్రాణం తీస్తాం.
అబ్బా అబ్బా అబ్బా.